భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్పై అనుచిత వ్యాఖ్యలు చేసిన అమిత్ షా వెంటనే రాజీనామా చేయాలని అఖిలపక్షం అయిన కాంగ్రెస్, సిపిఎం పార్టీల ఆధ్వర్యంలో నిరసన తెలిపారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా దమ్మపేట మండలం నాచారం గ్రామంలో జరిగిన ఈ కార్యక్రమంలో సిపిఎం పార్టీ సీనియర్ నాయకులు ఎంట్రాతి అప్పారావు మాట్లాడుతూ అంబేద్కర్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు చీకటి శ్రీనివాసరావులు మాట్లాడుతూ అంబేద్కర్ రాజ్యాంగం ఎంతో గొప్పదని, అది మార్చేసి బీజేపీ ప్రభుత్వం తమకు అనుకూలంగా కొత్త రాజ్యాంగాన్ని తేవాలని చూస్తుందని, అందుకు అనుగుణంగా అంబేద్కర్పై అమిత్ షా అనుచిత వ్యాఖ్యలు చేశారని అన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు ఎల్లిన మురళీకృష్ణ, వై రాధాకృష్ణ, గుంజి వెంకటేశ్వరరావు, నాచారం మాజీ సర్పంచ్ ఏపలకుంట వెంకమ్మ, ఆర్ బాబు మొదలగు వారు పాల్గొన్నారు.
అంబేద్కర్ అది మనకి ఒక రెండు వందల సంవత్సరాలు ఇంగ్లీష్ వాళ్ళు పరిపాలించి అప్పుడు మన దేశ ప్రజలందరూ కలిసి ఐక్యంగా పోట్లాడి మన స్వతంత్రాన్ని సంపాదించాం. సంపాదించిన తర్వాత ఈ స్వతంత్రాన్ని ఎట్లా నెరవేర్చాలి, ఎట్లా ముందుకు తీసుకెళ్లాలని చెప్పి మన నాయకులు పెద్దలు అందరూ కలిసి ఆలోచించి దీనికి ఒక రాజ్యాంగం అనేది ఒకటి రాసుకోవాలి. అంటే రాజ్యాంగం అంటే ఒక పద్ధతి, పద్ధతిని రాసుకుని దాని ప్రకారంగా మనం ఒక మన ప్రయాణం చేయాలి, మన ప్రభుత్వాన్ని పరిపాలించుకోవాలి, మన జనాన్ని అని చెప్పి ఆలోచించి దీనికి ఏమి చేయాలి, ఎట్లయితే బాగుంటుందని ప్రపంచంలో ఉన్న మేధావులు అయితే, మన దేశంలో మేధావులు అయితే అందరూ ఆలోచించి అంబేద్కరు చాలా మేధావి, ఆయన అయితే ప్రజల యొక్క కింద దళిత సమాజం నుంచి వచ్చిన అతను, ఆయనకి అన్ని అందరూ బాధ సాధకాలను తెలుసు కాబట్టి ఆయన రాజ్యం బాగుంటుందని చెప్పి ఒక కమిటీ ఏర్పాటు చేసి దానికి ప్రిన్సిపల్గా అంబేద్కర్ నిర్ణయం బాగా ఉండేది. మనువాదం అంటే వెనక పెత్తందారితనం. ఇప్పుడు ఒక ఒక సామాజిక వర్గాన్ని ఒక మతంతో ఆ మతం వాళ్ళు మేము చెప్పినట్టు వినాలి అని చెప్పి వాళ్ళు ఇప్పుడు బడుగు బలహీన వర్గాల వాళ్ళని వాళ్ళు కనీసం బజారుకు వచ్చినా కానీ వాళ్ళకి వెనకమాల తాటాకులు కట్టి ఆ బలహీన వర్గాల యొక్క అడుగుదాలుగా లేకుండా చేసేంత దూరంగా చేస్తున్నారు.
సామాజిక వర్గ.
అయితే ఇదంతా గమనించినటువంటి అంబేద్కరు అట్లా కాదు, జనం మన దేశంలో ఉన్నటువంటి జనం అంతా సమసమాజంగా అందరూ సమానంగా బతకాలని చెప్పి నిర్ణయించి దీనికి రిజర్వేషన్ పెట్టి బడుగు బలహీన వర్గాలకి, దళితులకి, బీసీలకి అందరికీ కూడా రిజర్వేషన్ ఉండాలని చెప్పి అప్పటి నుంచి చదువుకోవడానికి కూడా అవకాశం లేదు. అప్పట్లో బడుగు బలహీన వర్గాలు చదువుకునే వాళ్ళకేమో చదువునిచ్చేవాళ్ళు కాదు, స్కూల్కి రానిచ్చేవాళ్ళు కాదు పెత్తందారులు, మరి మనువాద వర్గం వాళ్ళు. అయితే దాన్ని అన్నింటికీ వ్యతిరేకించాలా, వీళ్ళందరికీ కూడా న్యాయం చేయాలని చెప్పి ఆలోచించి ఒక సమసమాజం ఉండాలి అంటే అందరికీ సమాన హక్కులు ఉండాలి, వాక్ స్వాతంత్రం కానీ రాజ్యాంగ స్వాతంత్రం కానీ అన్నింటిలోనూ కూడా బడుగు బలహీన వర్గాలకు కూడా అవకాశం ఇవ్వాలని చెప్పి అయాల నిర్ణయించి ఆయాల రాజ్యాంగం రాశారు. అప్పటి నుంచి కూడా ఆ మనువాదులకి అంటే ఆర్ఎస్ఎస్, ఆర్ఎస్ అంటే ఇప్పుడు ఇవాళ బీజేపీ కూడా ఆర్ఎస్ఎస్ అనుబంధ సంఘం అన్నమాట. ఆర్ఎస్ఎస్ మన బీజేపీకి అనువాద సంఘం కాబట్టి వాళ్ళు అప్పటి నుంచి కూడా దీన్ని ఎట్లా కొట్టా వెనక్కి కొట్టాలని చెప్పి మన ఈ రాజ్యాంగాన్ని మార్చేసి కొత్త రాజ్యాంగాన్ని మనువాదాన్ని మళ్ళీ పూర్వంలాగానే పలుకు రాజ్యాంగాన్ని మొత్తం మార్చేస్తా మనకు అనుకూలంగా ఉన్నటువంటి మనువాద రాజ్యాంగాన్ని మళ్ళీ తీసుకొస్తామని చెప్పి కూడా ప్రచారం చేసింది. అయితే దానికి వ్యతిరేకంగా వామపక్షాలు కూడా కాంగ్రెస్ సపోర్ట్ చేసి ఆయన యొక్క సీట్లు తగ్గించగలిగారు. లేకపోతే ఇవాళ మనం ఇక్కడ కూర్చొని మాట్లాడుకున్నట్టు కానీ బలుగు బడుగు వాళ్ళ వర్గాలు చదువుకు రావడానికి కానీ ఉద్యోగాలు రావడానికి కానీ అవకాశం లేకుండా చేద్దామని ప్రయత్నం చేసాడు. దానికి వ్యతిరేకంగానే మా వామపక్షాల తరఫున ఎక్కువగా కృషి చేసి ఈ ప్రభుత్వాలు ఈ ప్రతిమా పార్టీలందరూ ఐక్యం చేసి మా ఏచూరి గారు కాంగ్రెస్కి కాదన్నా గారు ఒప్పించి ఈ ఇండియా కూటమి అని చెప్పి ఏర్పాటు చేసి దానివల్ల కొంత సీట్లు తగ్గించగలిగినాం. లేకపోతే ఇవాళ బీజేపీకి రావాల్సిన సీట్లు వచ్చినట్టయితే రాజ్యాంగం మారిపోయేది, ఇవాళ చాలా ఉండేది. అయితే దానికి కూడా కాంగ్రెస్ వాళ్ళు మొన్న పార్లమెంట్లో అంబేద్కర్ని పదే పదే తలుస్తున్నారని, మీరు అంబేద్కర్ పద్దాగా తలుస్తారని, మీరు దేవుడు తలుచుకుంటే పుణ్యవంత కానీ అంబేద్కర్ని తలుస్తారని అంబేద్కర్ని ఏడనగా మాట్లాడిండు ఇది బీజేపీ వాళ్ళు, ఆయన అమిత్ షా. అందుకని దానికి వ్యతిరేకంగా మనం అందరం కలిసి వాళ్ళ అమిత్ షాకి వ్యతిరేకంగా ఈ యొక్క సమావేశం ఏర్పరచుకొని వారి యొక్క నిష్పమ తగ్గించడానికి వచ్చాం. కాబట్టి దీని అందరికీ మీరు సహకరించినందుకు మా వామపక్షాల తరఫున
కూడా మన ప్రజాస్వామ్యాన్ని, రాజ్యాంగాన్ని రక్షించుకోవాలంటే ఖచ్చితంగా ఈ మోడీ గారు తీసేసే ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఇప్పటికే కొన్ని మార్చారు, నలభై రకాల హక్కుల్ని ఇవాళ నాలుగు రకాలకి తీసుకొచ్చిన పరిస్థితి ఉంది. అట్లే రైతాంగానికి కూడా నల్ల చట్టాలని ఒక మూడు నల్ల చట్టాలను తీసుకొచ్చి రైతాంగాన్ని కూడా ఇబ్బంది పెడుతున్న పరిస్థితి కనపడుతూ ఉంది. అందుకని మనం అందరం కూడా ఈ వీటన్నిటిని వెనక్కి కొట్టాలంటే మనం అందరం కూడా ఐక్యంగా పోరాడి బీజేపీని వెనక్కి కొట్టాల్సిన పరిస్థితి కనపడుతూ ఉంది. అందుకనే దీన్ని ఆ విధంగా ఈరోజు నిరసన కార్యక్రమంతో పాటు ఈరోజు అమిత్ షా దిష్టిబొమ్మను తగలేయడం జరుగుతూ ఉంది. దీన్నైనా దృష్టిలో పెట్టుకొని ఇప్పటికైనా ఈ నలభై నలభై రకాల హక్కుల్ని, మానవ హక్కుల్ని అన్నింటినీ కూడా అవి తిరిగి మళ్ళీ ఇవ్వాలని, అట్లే దాదాపు సంవత్సరం పాటు ఎనిమిది వందల మంది రైతుల్ని చంపేసిన పరిస్థితి మోడీ ప్రభుత్వం చేస్తా ఉంది. అట్లే మోడీ ప్రభుత్వం
బొమ్మలు లాగండి.
ఏడు వందల పైగా రైతులు చనిపోయారు. ఇప్పుడు కూడా మళ్ళీ రైతాంగం మీద అనేక ఒత్తిడి తెస్తున్న పరిస్థితి కనపడతా ఉంది. అందుకని ఐక్యంగా ఈ పార్లమెంట్ లో జరుగుతున్న మన రాజ్యాంగాన్ని తీసివేసే పరిస్థితి కనపడతా ఉంది. కాబట్టి ఈ రాజ్యాన్ని రక్షించుకోవడం కోసం మనందరం మరొక